ఒక చిన్న చుక్క తేలు విషం ఎంతో ఖరీదైనదిగా ఉంటుంది. ఈ లెక్కన ఒక లీటర్ తేలు విషం ధర పది మిలియన్ డాలర్లంటే నమ్మగలరా? అంటే మన కరెన్సీలో అది సుమారు ఎనభై కోట్ల రూపాయలకు పైమాటే అంటున్నారు. నిజానికి ఓ ల్యాబ్ లో తేళ్ల నుంచి రోజుకు రెండు గ్రాముల విషం సేకరిస్తారు. బాక్సుల్లోంచి తేళ్లను బయటికి తీసి వాటి నుంచి ప్రత్యేక పద్ధతుల్లో విషం సేకరిస్తారు. ఆ తర్వాత విషాన్ని గడ్డకట్టించి అనంతరం పొడి చేసి విక్రయిస్తారు. పాము విషం కూడా అంతే. పెద్ద ఎత్తున భద్రతల నడుమ వాటిని కేజుల్లోంచి బయటకు తీసి పాయిజన్ మిల్కింగ్ చేస్తారు. ఇందుకు ప్రత్యేకంగా మనుషులు పనిచేస్తారు. అత్యంత ప్రమాదకరమైన ఈ పనిని అందరూ చేయలేరు. అలా సేకరించిన విషంతో పాము కాటుకు విరుగుడు ఇంజెక్షన్ తయారు చేస్తారు. దానినే antivenom లేదా antivenom అని అంటారు. పాము కాటుకు గురవగానే ఎంత తొందరగా వీలైతే అంత త్వరగా antivenom ను పాము కాటుకు గురైన వ్యక్తి శరీరంలోకి ఇంజెక్ట్ చేస్తారు. దాంతో పాము విషం ప్రభావం తగ్గుతుంది. అయితే అప్పటికే విష ప్రభావంతో జరిగిన నష్టాన్ని మాత్రం ఎవరూ ఏమి చేయలేరు. అప్పటి నుంచి శరీరం నష్టపోకుండా antivenom కాపాడుతుంది. పద్దెనిమిది వందల తొంభై సంవత్సరంలో French scientist Albert Calmette antivenom ను కనిపెట్టడం జరిగింది. లూయిస్ పాస్చర్ అనే ప్రముఖ కెమిస్ట్ ఆహ్వానంతో Calmette rabies, small pox vaccination campaign లో పాల్గొనడం జరిగింది. పద్దెనిమిది వందల తొంభై ఐదులో కాల్మెట్ కృషి ఫలించింది. పాస్చర్ ఇన్స్టిట్యూట్ లో తాను కనుగొన్న పద్ధతిలో మొదటి antivenom ఇంజెక్షన్ తయారు చేయడం జరిగింది. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలన్న కాన్సెప్ట్ తో antivenom తయారవుతుంది. మీకు తెలుసా, antivenom తయారీలో గుర్రాలు, ఇతర జంతువుల పాత్ర అద్భుతం అని చెప్పవచ్చు. ముందు ప్రమాదకరమైన పాముల నుంచి విషం సేకరించడం జరుగుతుంది. ఆపై ఆ విషాన్ని గుర్రాలకు ఎక్కిస్తారు. గుర్రాలకు ఎంతటి పాము విషాన్నైనా తట్టుకునే సహజ సిద్ధమైన శక్తి ఉంటుంది. విషం ఎక్కించగానే గుర్రం శరీరంలో యాంటీబాడీలు తయారవుతాయి. ఆపై ఆ గుర్రం శరీరం నుంచి ప్లాస్మా సేకరించి దాని నుంచి సీరం వేరు చేస్తారు. అదే తిరిగి మనుషులకు పనిచేసేలా ఇంజెక్షన్లు తయారు చేస్తారు. బేసిక్ గా ఇదే జరుగుతుంటుంది. గుర్రాలు లేదా గొర్రెలకు చిన్న మొత్తంలో విషాన్ని ఎక్కించి సదరు జంతువుల్లో ఇమ్యూన్ సిస్టమ్ ని ప్రేరేపించి ఆపై విడుదలైన యాంటీబాడీలను రక్తం ద్వారా సేకరించి ప్యూరిఫైడ్ ఫార్మాస్యూటికల్ గ్రేడ్ antivenom తయారు చేస్తున్నారు. మనుషుల శరీరంలోనూ పాము కాటుకు గురి కాగానే సహజ సిద్ధంగా యాంటీబాడీలు విడుదలవుతాయి. కానీ అవి విడుదలవడానికి పట్టే సమయంలోనే మనిషి చనిపోయే ప్రమాదం ఉంటుంది. గత నూట ఇరవై ఎనిమిది ఏళ్ల క్రితం ఇండియన్ స్నేక్ కింగ్ కోబ్రా విషం ఆధారంగా కాల్మెట్ విజయవంతంగా రూపొందించిన ఈ ఫార్ములా ఇప్పటికీ అనేక రకాలుగా వికసించింది. ఇప్పుడు పాములను బట్టి వాటికి సరిగ్గా పనిచేసే టైలర్ మేడ్ antivenom తయారవుతుంది. టెక్నాలజీలు పెరిగిన కారణంగా ప్యూరిఫికేషన్ ప్రాసెస్ బాగా అభివృద్ధి చెందిన ప్రాథమిక విధానం మాత్రం సేమ్ అనే చెప్పాలి. సైడ్ ఎఫెక్ట్లు లేకుండా నేడు హయ్యర్ క్వాలిటీ antivenom ఇంజెక్షన్లు తయారవుతున్నాయి. గతంలో ఇంజెక్షన్ ను నరాల ద్వారా ఇంజెక్ట్ చేసేవారు. దానివల్ల శరీరంలో రియాక్షన్లు ఎక్కువగా జరిగేవి. ఇప్పుడు కండలోనికి, చర్మానికి ఇవ్వడం వల్ల తీవ్రస్థాయి రియాక్షన్లు తగ్గిపోయాయి. ఇరవైవ శతాబ్దంలో ప్రపంచవ్యాప్తంగా antivenom ఉత్పత్తి జోరుగా సాగింది. అయితే ఇందుకు తగిన మార్కెట్ లేకపోవడంతో రెండు దశాబ్దాలుగా antivenom ధర ఆకాశాన్ని అంటింది. దాంతో ఇది అందుబాటులో లేకుండా పోయింది. దాంతో ఫేక్ ప్రొడక్ట్లు మార్కెట్లోకి ప్రవేశించాయి. నకిలీల కారణంగా పాము కాటు బాధితులు మరణించడం జరిగింది. దాంతో ప్రభుత్వాలు రంగంలోకి దిగి దానికి ఓ రెగ్యులేటింగ్ అథారిటీ ఏర్పాటు చేశాయి. స్థూలంగా ఇది antivenom అనే పాము కాటు విరుగుడు మందు కథ. ఇదిలా ఉంటే ఓ విరుగుడు కనిపెట్టి నూట ఇరవై ఎనిమిది సంవత్సరాలు గడిచిపోయినా తరువాత కాలంలో దాన్ని అభివృద్ధి పరచడం అనే కార్యక్రమం నిరాటంకంగా జరిగింది. ఇందుకోసం సైంటిస్టులు తమ ప్రాణాలను పణంగా పెట్టి ప్రయోగాలు చేశారు. ఈ సందర్భంగా పంతొమ్మిది వందల యాభై ఏడులో ఓ సైంటిస్ట్ చేసిన ప్రయోగం తరువాత కాలంలో జరిగిన antivenom ఉత్పత్తులు మరింత నాణ్యతగా, పవర్ఫుల్ గా తయారవడానికి మార్గం వేసింది. ఒకసారి కాటు వేయగానే శరీరంలో జరిగే మార్పులను బట్టి చికిత్స ఉంటుంది. అది తెలుసుకునేందుకు బాధితుల అభిప్రాయాలు అంతగా బయటపడేవి కావు. సో అవి తెలుసుకునేందుకు American herpetologist doctor Clair Patterson Smith తనపైనే ప్రయోగం చేసుకున్నారు. ఆఫ్రికా అడవుల్లో అత్యంత విషపూరితమైన బూమ్స్లాంగ్ అనే పాముతో రైతులకు చాలా బెడదగా ఉండేది. ఆ పాము విషానికి వందల సంఖ్యలో రైతులు చనిపోయేవారు. నిజానికి ఎంత పెద్ద సైంటిస్ట్ అయినా తమ ప్రాణాల్ని పణంగా పెట్టి రీసెర్చ్లు చేయరు. ముఖ్యంగా విష సర్పాలతో కాటు వేయించుకుని ఆ విషానికి సరిగ్గా సూట్ అయ్యే antivenom కనిపెట్టేందుకు ఆయన తన ప్రాణాన్ని పణంగా పెట్టారు. ఆ రోజు ఆయన చేసిన త్యాగం ఎందరో అత్యంత ప్రమాదకరమైన విషసర్పం కాటుకు బలి కాకుండా కాపాడేందుకు దారి చూపించింది. ఆకుపచ్చ, పసుపు, గోధుమ లేదా గులాబీ రంగుల్లో అందంగా ఆకర్షణీయంగా ఉండే బూమ్స్లాంగ్ పాము ఉంటుంది. దాని కళ్ళు చాలా పెద్దవి. ఇది దవడను నూట డెబ్బై డిగ్రీల వరకు తెరవగలదు. ఆ దవడతోనే మనిషి శరీరంపై ఎక్కువ భాగం దాడి చేయగలదు. బూమ్స్లాంగ్ పాము నుంచి ఒక చుక్క విషం నాలుగు వందల నుండి ఐదు వందల మందిని చంపగలదు. దీన్ని ఆఫ్రికన్ ట్రీ స్నేక్ అని కూడా అంటారు. ఈ పాము ఆఫ్రికాలోని జింబాబ్వే, దక్షిణాఫ్రికా, బోత్స్వానా, స్వాజిలాండ్, నమీబియాలో ఎక్కువగా కనిపిస్తుంది. ముఖ్యంగా దవడల్లో ఉండే విషం అత్యంత ప్రమాదకరమైంది. కాకపోతే అన్ని పాముల మాదిరిగా కాకుండా ఇది కాటు వేస్తే చాలా సేపటి వరకు ప్రాణాలతో ఉంటారు. అయితే పాము కాటు వేస్తే వ్యక్తి చనిపోవడం మాత్రం ఖాయం. విషానికి విరుగుడు మందు సమయానికి అందిస్తే బ్రతికే ఛాన్స్ ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. బూమ్స్లాంగ్ విషం హెమోటాక్సిన్ వర్గానికి చెందినది. ఈ పాము కాటు వేయగానే శరీరంలోకి ప్రవేశించే విషం వ్యక్తి శరీరంలోని రక్తం గడ్డకట్టే ప్రక్రియను నిలిపివేస్తుంది. ఆ టైంలో విషం చేరగానే శరీరం లోపల బయట రక్తస్రావం మొదలవుతుంది. అంతేకాదు తలనొప్పి, మూర్ఛపోవడం, నిద్రలేమి, మానసిక స్థితి సరిగ్గా లేకపోవడం వంటి లక్షణాలు కనిపిస్తాయి.
చివరకు రక్తం కక్కుకుని చనిపోవడం జరుగుతుంది. డాక్టర్ క్లాడ్ ప్యాటర్సన్ స్మిత్ మానవ శరీరంపై బూమ్స్లాంగ్ పాము విషం ఎలాంటి ప్రభావాన్ని చూపుతుందనే విషయాన్ని తెలుసుకోవడానికి, దానికి మందు కనిపెట్టడానికి తనపైనే ప్రాణాంతకమైన ప్రయోగం చేసుకున్నాడు. చికాగోలోని నేచురల్ హిస్టరీ మ్యూజియంలో ఇరవై ఐదు సెప్టెంబర్ పంతొమ్మిది వందల యాభై ఏడు మధ్యాహ్నం బూమ్స్లాంగ్ పాము చేత కాటు వేయించుకున్నారు. ఇరవై నాలుగు గంటల తర్వాత అంటే మరుసటి రోజు అంటే ఇరవై ఆరు సెప్టెంబర్ పంతొమ్మిది వందల యాభై ఏడున తాను మరణించారు. కానీ తనను పాము కాటు వేసిన క్షణం నుంచి చనిపోయే ముందు వరకు అంటే స్పృహ కోల్పోయే వరకు తన శరీరంలో విష ప్రభావం వల్ల కలిగిన మార్పులు, తాను అనుభవించిన అనారోగ్య సమస్యలను సైంటిస్టుల భాషలో ఒక డైరీలో రాసుకున్నారు. ఆ ఇరవై నాలుగు గంటలు సమయంలో ప్రతి విషయం నోట్ చేసుకున్నారు. ఆ వివరాలు చాలా విలువైనవి. ఆపై డాక్టర్ స్మిత్ తన భార్యకు ఫోన్ చేసి బూమ్స్లాంగ్ పాము కాటుకు గురైనానని చెప్పారు. ఆ వెంటనే ఆయన స్పృహ తప్పి పడిపోయారు. భార్య అత్యవసర ఆరోగ్య కేంద్రానికి ఫోన్ చేయడంతో డాక్టర్లు చికిత్స అందించే ప్రయత్నాలు చేశారు. కానీ లాభం లేకపోయింది. అప్పటికే శరీరం మొత్తంగా విషం విస్తరించడంతో డాక్టర్ స్మిత్ తుది శ్వాస విడిచారు. భార్య అనుమతితో ఆయనకు పోస్ట్ మార్టం నిర్వహించారు. బూమ్స్లాంగ్ విషం కారణంగా ఊపిరితిత్తులు, కళ్ళు, గుండె, మూత్రపిండాలతో పాటు మెదడు నుండి రక్తస్రావం కారణంగా మరణించినట్లు కనుగొన్నారు. ఆయన తన శరీరంపై పాము కాటుతో ఇచ్చిన సమాచారం ప్రకారమే యాంటీ బూమ్స్లాంగ్ పాము విషాన్ని సృష్టించడం జరిగింది. ఇదంతా ఆయన ప్రాణత్యాగ ఫలితమేనని డాక్టర్ల బృందం చెబుతుంది. దీనివల్ల ఆఫ్రికాలో లక్షలాది మంది ప్రాణాలు కాపాడబడ్డాయి.